Treating consultant, treating doctor madam, intensivist doctor Chaitanya, doctor Rajesh Khanna sir మా మెడికల్ సూపరింటెండెంట్. బేసిక్గా తను వచ్చిన కండిషన్ యూజువల్లీ నిన్న మాకు నైట్ 5:30కి వచ్చారు, ఈవినింగ్ 5:30కి వచ్చారు. 5:30కి కొంచెం కంప్లీట్ డ్రౌజీ స్టేట్లో అట్లా తీసుకొని వచ్చారు. అప్పటికి మాకున్న హిస్టరీ ప్రకారం నిద్రమాత్ర టాబ్లెట్లు కొంత ఎక్కువ మోతాదులో తీసుకున్నారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉండింది.
ఆడియో ఓకేనా? ఆడియో ఓకేనా?
సో దాని ప్రకారంగా మేము ఏం చేసామంటే వెంటనే స్టమక్ వాష్ చేసాం. దో ఆవిడ అప్పటికి తీసుకొని 4 గంటలు అవుతుందని అన్నట్టు అన్నారు. సో బట్ స్టమక్ వాష్ చేసాము.
1 2 3 9.
స్టమక్ వాష్ చేసిన తర్వాత కొంచెం బ్రీతింగ్ డిఫికల్టీ వచ్చింది, బ్రీతింగ్ ప్రాబ్లం అట్లా వచ్చింది.
రాకపోతే మళ్ళీ పెట్టుకుంటామని చెప్పండి.
సో బ్రీతింగ్ ప్రాబ్లం అట్లా రాగానే వెంటనే సిటీ స్కాన్ అది చేసుకున్నాము.
అన్నా,
సిటీ చెస్ట్, సిటీ బ్రెయిన్ అవన్నీ చేసుకున్నాము.
ఆడియో ఏదైనా ప్రాబ్లం ఉంటే మళ్ళీ పెట్టుకోమని చెప్పారు.
కొంచెం పొలమారింది అన్నట్టు తెలిసింది. సో అంటే యూజువల్లీ ఆ మొత్తం మీద ఏమైనా పొలమారు ఉండి ఉండాలి కొంచెం. అండ్ ఇంకొకటి స్ట్రెస్ ఇండ్యూస్డ్ పల్మనరీ ఎడిమా అంటారు. అంటే ఎప్పుడైనా కూడా ఇట్లా బాడీ ఏమన్నా అధిక స్ట్రెస్కి గురవుతే ఫ్లాష్ పల్మనరీ ఎడిమా అంటారు. అంటే మన లంగ్స్లో నీరులాగా చేరుతుంది. సో దానికి ఇమీడియట్గా వెంటిలేటర్ పెట్టాల్సి వచ్చింది. తర్వాత మేడం వాళ్ళు మేడం ఇంటెన్సివిస్ట్ మేడం ఇంకా వెంటిలేటర్తో మేనేజ్ చేయడం జరిగింది.
ఒక 12 అవర్స్ వరకు ఆవిడకి వెంటిలేటర్ రిక్వైర్మెంట్ పడింది. సో ఇవాళ ఉదయం ఇప్పుడే ఆవిడకి కొద్దిగా వెంటిలేటర్ అనేది రిమూవ్ చేయడం జరిగింది. తాను పూర్తి స్పృహలోనే ఉంది. కొద్దిగా ఆక్సిజన్ అవసరం పడుతుంది.
ఇప్పుడు వెంటిలేటర్ తీసేసి ఒక 2 అవర్స్ అయ్యింది.
పిలిచాను, తర్వాత తీసుకోమని చెప్పండి. దూరం ఉంది మైకులు
యాజ్ ఆఫ్ now ఇప్పుడు ఆక్సిజన్ రిక్వైర్మెంట్ మీద ఉన్నారు. ఆక్సిజన్ మీద మాట్లాడడం కూడా జరిగింది, మాతో మాట్లాడారు ఏంటిది అనేది.
మైకులు దూరం ఉన్నాయని చెప్పండి. ఇంకా ఎన్ని రోజులు ఉంటారు?
చూడాలండి. ఇంక ఇప్పుడు అంటే ప్రస్తుతానికి వెంటిలేటర్ నుంచి ఇప్పుడే తీసాం కాబట్టి ఆక్సిజన్ రిక్వైర్మెంట్ అని చెప్పాం కదా, ఆస్పిరేషన్ అయిందని. ఆస్పిరేషన్ వల్ల కొద్దిగా ఇన్ఫెక్షన్ లాగా ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దానికి ఇప్పుడు యాంటీబయాటిక్స్ అవి ఆల్రెడీ స్టార్ట్ చేసేసాం నిన్న నైట్ నుంచి. చూద్దాం. బట్ యాజ్ ఆఫ్ now చూస్తుంటే మటుకు స్టేబుల్ గానే అనిపిస్తున్నారు.
స్టేబుల్గా
మోస్ట్ లైక్లీ డేంజర్ నుంచి బయటకు వచ్చినట్టే అనిపిస్తుంది.
ఎంత మోతాదులో తీసుకున్నారు సార్?
స్లీపింగ్ పిల్స్ ఎవ్రీడే వేసుకున్న స్లీపింగ్ పిల్స్ ఏనా, లేకపోతే ఇంకేదైనా వేసుకున్నారా?
అవన్నీ తెలియదు.
అది ఇంకా తెలియదు.
అవి
ఎంత మోతాదులో తీసుకున్నారు?
అది కొంచెం ఎక్కువ మోతాదు అంటే పర్వాలేదు. బట్ గుడ్ థింగ్ ఏంటంటే రైట్ నో షీజ్ దాని ఎఫెక్ట్ ప్రస్తుతానికి ఏమీ కనిపించట్లేదు. మరీ ఎక్కువ మోతాదులో తీసుకున్నా కూడా అది ఇబ్బంది ఉండేది. సో బట్ గుడ్ థింగ్ ఏంటంటే స్టేబుల్గానే ఉంది.
పేషెంట్ స్టేబుల్గా ఉంది.
అంటే ఈ డిప్రెషన్ ఓరియంటెడ్ మెడిసిన్స్ అంటే ఇవన్నీ కూడా 0.5 mg, 1 mg అని ఉంటాయి కదా. ఎంత హై లెవెల్లో తీసుకున్న టైం ఎంత అపస్మారక స్థితిలోకి వెళ్ళాల్సి వచ్చింది?
ఇంట్రెస్ట్ చూసి చెప్పండి.
కెమెరా చూసుకోండి.
కండిషన్ ఇందాక చెప్పిందేనండి. ఇప్పుడు వెంటిలేటర్ తీసేసాం కాబట్టి 9 o'clockకి definitely right now stable only. And దాని యొక్క డోసేజ్ యొక్క మోతాదుది ఆవిడకి ఇప్పుడు ప్రస్తుతానికి బాడీ మీద అయితే ఏమీ ఇబ్బంది అయితే చేయట్లేదు. సో ఇప్పుడు మేజర్ మనకి ఆక్సిజన్ రిక్వైర్మెంట్ ఇది బెటర్ అయితే షీల్ బి డెఫినెట్లీ, అదే అందుకే చెప్తున్నాను కదా, she definitely out of danger లానే అనిపిస్తుంది యాజ్ ఆఫ్ now.
తీసుకున్న పిల్స్ ఎగ్జాక్ట్లీ ఏంటండి అవి?
అది మనకి ఇంకా తెలియాలండి, ఎందుకంటే అది మోస్ట్ లైక్లీ స్లీపింగ్ టాబ్లెట్స్ అవి ఇంకా.
తను పూర్తిగా వచ్చాక తను ఇచ్చినప్పుడు అప్పుడు
అంటే కంప్లీట్గా ఓరియంటేషన్ రాలేదు. సో మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం స్లీపింగ్ టాబ్లెట్స్ అవి.
రానివ్వడు.
మీ దగ్గర ఎన్ని రోజులు ఉంచుకుంటారు సార్? ఇంకా ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు?
అది ఎట్లా చెప్తామండి, ఇప్పుడే కదా 12 అవర్స్ జస్ట్ వెంటిలేటర్ అయిందని ఇప్పుడే చెప్పాం కదా.
అది
So right now we cannot tell that everything. Just me
lung infection rule out చేయాలండి. దానికోసం మనం డైలీ ఎక్స్రేస్ తీస్తాము. తీసి దాని ప్రకారంగా ఎక్స్రేలు అన్నీ బాగున్నాయి అంటే then she can be discharge. It can be 2 days, 3 days, 4 days, మనం చెప్పలేము.
Sir, your good name sir?
doctor Sai Saab, doctor Sai Saab,
నా పేరు Rajesh.
మీ పేరు?
doctor Sai Saab,
Sai Sagar.
Sai Sahul.
ఎప్పుడు అవుతారనేది how can we tell that?